అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనములండి. ఈ మరొకసారి మీ దగ్గరికి ఒక వినూత్నమైన ఆలోచనాత్మకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. కనుక ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం పూర్తి సందేశాన్ని మీరు వినండి. తద్వారా ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకుంటారని ఆశిస్తూ అని ఒక మంచి పాఠాన్ని ఆలోచన చేద్దాం. ఏది సాక్ష్యం? సాక్ష్యం ఇచ్చేవారు ఎవరు? ప్రియులరా, ఈరోజు సమాజానికి బైబిల్ పైన అవగాహన లేదు. బైబిల్ కలిగి ఉన్నాము తప్ప బైబిల్లో ఏం రాయబడిందో, దేవుని అంతరాళంలో ఏముందో నేడున్న సమాజానికి తెలియదు. అందుకే ఆయన ఆయన అన్నాడు, కేవలం వీరు పెదవులతో నన్ను గణపరచుదురు కానీ వారి హృదయం నాకు చాలా దూరంగా ఉంది అంటాడు. అలాగే రోమపత్రికలు అంటాడు, ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు ఆయనకు, అంటే ప్రభు మనస్సు ఎరిగిన వారు ఎవరు అంటున్నాడు. అంటే ప్రశ్నిస్తున్నాడు, నా మనస్సు ఈ మనుషుల్లో ఎవరికి తెలుసు అంటే ఎవరికి తెలియదు. అందుకే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మనసుకు తోచిన దానిని దైవోపదేశాలుగా చెబుతూ బో వాటినే దేవుని బోధలు అని చెబుతూ అలవాటు పడిపోయారు. వాటిని గొర్రెల్లాగా మిగతా వాళ్ళంతా వింటూ వస్తున్నారు. ప్రేమైన దేవుని వారలారా, సాక్ష్యము అంటే ఏమిటి అని అన్నప్పుడు, సాక్ష్యము అనగా మన గూర్చి మనం చెప్పుకునేది సాక్ష్యం కాదండి. మన గూర్చి మనల్ని చూసిన వారు, మన మాటలు విన్నవారు చెప్పేది అది సాక్ష్యం. ఆ సాక్ష్యం ఇచ్చు వారినే సాక్షి అంటారు. సాక్షి అని అంటే అర్థం ఏంటి అంటే, సాక్షి అనే పదాన్ని విడగొడితే సా ప్లస్ అక్షి. అక్షి అని అంటే కన్ను అని అర్థం. సాక్షి అంటే కంటితో చూసినవాడు అని అర్థం. అంటే కంటితో చూసినవాడు చెప్పేది సాక్ష్యం, ఆ సాక్ష్యం చెప్పినవాడు సాక్షి. అంటే మన కళ్ళతో దేన్నైతే చూసామో, దేన్నైతే విన్నామో దానిని చెబితేనే అది సాక్ష్యం అనబడుతుంది. వారిని సాక్షులుగా పరిగణిస్తారు. కోర్టుల్లో అయినా సరే నీ గూర్చి నువ్వు చెప్పుకుంటే దానిని సాక్ష్యంగా అంగీకరించారు. ఒక క్రిమినల్, నేనే నేరం చేశాను, కోర్టులోకి వెళ్ళాను, నా గూర్చి నేను వాదించుకుంటానంటే జడ్జీలు వినరలా. నీ గూర్చి ఇతరులు చెప్పాలి, నువ్వు చేసావా లేదా, నువ్వు తప్పు చేసావా లేదా అన్నది ఇదిగో విట్నెస్, సాక్షులు కావాలి, సాక్ష్యాలు కావాలి అని చెప్పి కోర్టు అడుగుతుంది. దేవుడు కూడా ఇదే మాటను అన్నాడు. ఒక్కసారి మీరు చూడండి ప్రియులారా, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు, నన్ను గూర్చి సాక్ష్యమిచ్చువాడు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదును అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు అంతటి వారే ఏమంటున్నాడనంటే, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుంటే నా సాక్ష్యము సత్యము కాదు. అంటే ఈరోజు మరి చూడండి, టెస్ట్ మనీ పేరిట, సాక్ష్యాల పేరిట ఏంటండి ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుతూ పోతున్నారు, వారి గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. నాకు దేవుడు కనబడ్డాడని ఒకరంటుంటే, ఇదిగో నాకు ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి వాళ్ళ గురించి వాళ్ళు చెబుతూ దానిని సాక్ష్యమని ప్రకటించుకుంటున్నారనంటే ఇలాంటి సాక్ష్యాలను బైబిల్ అంగీకరిస్తుందా? మీరే ఆలోచించాలి. యేసుక్రీస్తు అంతటి వారు ఏమంటున్నారు, నా గూర్చి నేను చెప్పుకుంటే నా సాక్ష్యం సత్యం కాదు నాయన, నా గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు వేరొకడు కలడు, ఆయన తండ్రి అని అంటున్నాడు.
ఈరోజు ప్రియులరా, ఒక్కసారి ఈరోజు మనుషులు చెప్పే సాక్ష్యాన్ని కనుక మనం చూస్తే, మనుషులు చెప్పే సాక్ష్యాన్ని కనుక మనం చూస్తే ఏమండి, ఒక ఆమె చూశానండి ఈ మధ్యకాలంలో, మీకు కూడా తెలుసు అనుకుంటా, బాగా వైరల్ అయింది. అక్క రిబికా అక్క గారు, ఆమె సాక్ష్యం ఇస్తూ మాట్లాడుతూ ఉంది. ఒకసారి వీలైతే వీడియో ప్లే చేస్తాను చూడండి.
ఆయనకి ఎంత బలం ఉంది అంత బలంతో ఒకే ఒక దెబ్బ వేశారంటే అది వేయడం వేయడమే, వెన్నుపోసగా అడ్డంగా దిగిపోయింది గొడ్డలి. నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్నుపోస రెండు ముక్కలైపోవాల్సింది. ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగిపోయాను. ఎప్పుడైతే వెలికిలా తిరిగానో ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు. ఇటు నరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను. అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్గా నా ఎడమ వైపున ఉన్న మోకాల్లో దిగిపోయిందండి గొడ్డలి. ఎప్పుడైతే గొడ్డలి మోకాల్లో దిగింది ఇంకా భరించలేక అరుస్తూనే కుడివైపు తిరిగిపోయాను. తిరిగిపోయిన వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది. అది పడ్డం పడ్డం ఈ కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న ఊపిరితిత్తు వరకు వెళ్ళిపోయింది.
ఆ అక్కగారు మాట్లాడుతూ అంటుంది ఏమని, ఏమండి నా భర్త నన్ను గొడ్డలితో నరికేశాడట, నరికినప్పుడు వెన్నుపూస ఇరిగిపోయిందట, అంటే వెన్నుపూసలోకి దిగిపడిపోయిందట. మరొక సందర్భంలో అంటుంది, అలాగే నరుకుతూ నరుకుతూ పోతూ ఉంటే ఈ డొక్కలో ఆ గొడ్డలి దిగట ఊపిరితిత్తుల వరకు వెళ్ళిపోయిందట. ఏమండి ఇలాంటి దెబ్బలు తగిలితే నిజంగా ఇలా నరికితే బ్రతుకుతారండి? కాకపోతే మనం దేవుని పైన ఉన్న గౌరవంతో ఆమె ఏం చెబుతున్నా మనం నమ్ముతున్నాం, కానీ ఒక్కసారి మనం లాజికల్గా యథార్థంగా మనం ఆలోచిద్దాం. నిజంగానండి అసలు వెన్నుపూస మీద కనుక నరికితే, వెన్నుపూసకు దెబ్బ తగిలితే అంత పెరాలిసిస్ వచ్చేసి అసలు బాగు కాదండి, అసలు నయం కారు, చనిపోతారు. ఏమండి ఇక్కడ ఇక్కడ డొక్కలో నరికితేనట ఆ గొడ్డలు ఊపిరితిత్తుల వరకు వెళ్ళిపోయిందంట. ఎవరైనా ఊపిరితిత్తుల వరకు వెళ్ళిపోతే ఏ మనిషి అయినా రాత్రి నరికితే ఉదయం తెల్లగేంత వరకు బ్రతుకుతారండి? చేతులు అయితే తెగపడి తెగిపడి పక్కకు పోయాయట. ఆ రక్తం అంతా ఒలికిపోతే, ఆ రాత్రి ఆ రాత్రిలో ఆ రక్తం అంతా ఒలికిపోతే ఎలా బ్రతుకుతారు మీరే చెప్పండి. ఇంకొక మహాతల్లి సాక్ష్యం ఇస్తూ ఉంటుంది, ఏమనంటే ఆ తల్లి అట బాగా ఇంట్లో చదువుకుంటుంటే, డిగ్రీ చదువుకుంటుందట. చదువుకుంటుంటే ఏమట ఇంట్లో మొత్తం ఎలుకలు తిరుగుతున్నాయట. ఎలుకలు తిరుగుతూ ఉంటే అప్పుడు ప్రార్థన చేసిందంట, నాయన ఎలాగైనా సరే ఈ ఎలుకలను తరిమి కొట్టు తండ్రి అని ప్రార్థన చేసిందట. అప్పుడు వెంటనే దేవుడు అలా కళ్ళు తెరిచి చూడగానే పిల్లిని పంపించాడట. అప్పుడు వస్తుందట, ఎలుకలను తీసుకెళ్తుందట, వస్తుందట, ఎలుకలను పట్టుకొని వెళ్తుందట. దీన్ని కూడా సాక్ష్యం రూపంలో చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకొక మహాతల్లి ఏమంటుంది, ఏమండి అయ్యగారు ప్రేరాయలు రాగానే నా గుండైన నా నెత్తి ఎండ్రకలతో గుబురుగా పెరిగిందండి అని. అంటే సాక్ష్యాల పేరుతో అసలు ఇలా జరిగిందనడానికి విట్నెస్ ఏంటి? అసలు నువ్వు అలా జరిగిందనడానికి అది చూసిన వాళ్ళు ఎవరున్నారు? అలా జరిగిందని నీ గురించి నువ్వుగా చెప్పడం, ఇతరులు చెప్పాలి. అది నిన్ను గురించి నువ్వు అలా చెప్పుకుంటుంటే అది నీ డంబం, జీవపు డంబం అవుతుంది తప్ప సాక్ష్యము అనబడదు, అది సాక్ష్యముగా పరిగణించబడదు. నిజానికి సాక్ష్యంగా చెప్పాల్సినటి ఇంతకు ఏది సాక్ష్యం?
ఏం సాక్ష్యం చెప్పాలి, ఇది తెలియాలి ముందు. ప్రియులారా, మరి ఏది సాక్ష్యము అని అన్నప్పుడు బైబిల్లో దేవుడు క్లియర్గా రాయించాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, ఐదవ అధ్యాయం పదకొండు. ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు, ఆ సాక్ష్యం ఏదనగా అనగా ఈరోజు మనుషులంతా చెప్పాల్సిన సాక్ష్యం ఏదంటే చూడండి, ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుడు దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. ఇది తండ్రి అయిన దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు వారు కూడా మనము యోహాను సువార్తలో చదువుకున్నట్టుగా, యోహాను సువార్తలో మనం చదువుకున్న ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు అని. ఇంతకు ఆ తండ్రి ఏం సాక్ష్యం ఇచ్చాడు? ఇదిగో నాయనా, ఓ ప్రపంచమా, మీకు నిత్య జీవం రావాలంటే నా కుమారుణ్ణి మీరు విశ్వసించాలి. నా కుమారుణ్ణి విశ్వసించేవాడే నిత్య జీవము కలవాడు, నా కుమారుణ్ణి విశ్వసించని వాడు నిత్య జీవం లేనివాడు. అంటే ఈ అరవై ఆరు పుస్తకాల సారం కూడా ఏంటంటే యేసుక్రీస్తు ద్వారి ద్వారా మనందరికీ కూడా పాపక్షమాపణ కలుగుతుంది. దాని గూర్చి ఇదిగో ఆయన ఎన్నో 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 రకాలుగా ఆయన గుణగణాలను అలాగే ఆయన గొప్పతనాన్ని వర్ణిస్తూ ఈ అరవై ఆరు పుస్తకాలలో రాయించి పెట్టాడు. అంటే తండ్రి చెప్పిన సాక్ష్యం ఇది. మరి యేసు చెప్పమన్న సాక్ష్యం కూడా ఏంటి? యేసుక్రీస్తు వారు కూడా ఏం సాక్ష్యం చెప్పమన్నాడు అని కనుక మనం ఆలోచిస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఆరవ వచనాన్ని ఒకసారి చదువుదాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లే లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనస్సును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్పమన్నాడు ఈ సమాజానికి అని అంటే, ఇదిగో ఏమంటున్నాడు, క్రీస్తు శ్రమపడ్డాడు, మూడవ దినమున మృతులలో నుండి లేచాడు. ఇదిగో ఆయనను నమ్మితే మీకు క్షమాపణ, ఆయన నమ్మకపోతే క్షమాపణ లేదు. అంటే యేసుక్రీస్తు వారు కూడా తాను చేసిన త్యాగాన్ని, తాను బ్రతికిన జీవన విధానాన్ని, తాను బోధించిన జ్ఞానాన్ని సమాజానికి చెప్పమన్నాడు. దీనికి నేను చేసిన క్రియలకు, నేను చేసిన ఈ కార్యాలకు మీరే సాక్షులు అని చెప్పి తన శిష్యులతో, అపోస్తులతో అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు చెప్పమన్నది తన గూర్చే, తండ్రి అయిన దేవుడు చెప్పమన్నది కూడా యేసుక్రీస్తు వారి గూర్చే. ఈరోజు ఈ బైబిల్ అరవై ఆరు పుస్తకాలుగా మన మధ్యలో ఉందంటే ఇది ఎవరి గూర్చి? యేసుక్రీస్తు వారి గూర్చే రాయబడింది. యేసుక్రీస్తు వారి యొక్క గుణగణాలు, ఆయన గొ గొప్పతనాన్ని గూర్చే రాయబడి ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారు చెప్పమన్నది కూడా తనను గూర్చే, అంటే సాక్ష్యము దేని గూర్చి అన్నప్పుడు యేసుక్రీస్తు వారి గూర్చి చెప్పాలి. తండ్రి అదే చెబుతున్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా శిష్యులతో తనను గూర్చి ఈ విషయాలే పంచుకోమన్నాడు. అందుకే ఎప్పుడు కూడా శిష్యులు ఎక్కడైనా తమను గూర్చి తాము చెప్పుకుంటున్నట్టుగా బైబిల్లోని ఈ అరవై ఆరు పుస్తకాల్లో కానీ లేకపోతే కొత్త నిబంధనలో రాయబడిన పుస్తకాల్లో కానీ ఎక్కడైనా ప్రవక్తలు కానీ ఇటు శిష్యులు కానీ వాళ్ళ గురించి వాళ్ళు ఏమైనా చెప్పుకున్నట్టుగా ఉందా అంటే లేదు ప్రియులారా. మరి పౌలు గారు మరి చెప్పుకున్నారు కదా అని అంటే అక్కడ ఒక సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆయన తనకు కలిగిన దర్శనాన్ని చెప్పాల్సి వచ్చింది. దానికి ఒక కారణం ఉంది. అంతే తప్ప పౌలు గారు ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు వారి గొప్పతనాన్ని చెప్పాడు. శిష్యులు ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు వారిలో ఎలా నిత్య జీవం అని దానిని ప్రాక్టికల్గా దాన్ని శాస్త్రో శాస్త్రయుక్తంగా నిరూపించి రుజువు చేశారు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాల గురించి వాళ్ళ బతుకుల గురించి బైబిల్లో చెప్పినట్టుగా చెప్పుకున్నట్లుగా ఎక్కడా లేదు. మరి మనం ఎందుకు ఇవి సృష్టించుకున్నాం సాక్ష్యాల పేరుతో అని అంటే ఇదే మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు. ఎవడో స్టార్ట్ చేశాడు ఇక దాన్ని. అంటే ఇప్పుడు మేము దేన్ని దేన్ని విని విశ్వసించాలన్నమాట? వినుట వలన విశ్వాసము కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అన్నాడు. అంటే మేము నమ్మాలి అని అంటే బోధకుడు బైబిల్లో ఉన్నటువంటి వచనాలు చెబితే ఆ యేసు మాటలు విని మేము నమ్మాలి, అది రైట్ అయిన అది కరెక్ట్ అయిన విశ్వాసం. అలా కాకుండా ఒక వ్యక్తిని ఎవరినో తీసుకొచ్చి నాకు అది జరిగింది ఇది జరిగింది కాబట్టి మీరు నమ్మండి అని అంటే ఇది వాక్య విరుద్ధమైన క్రమం. దీనిని దేవుడు సహించడు. ఏమండి మీరు అనుకోవచ్చు, ఏదైతే ఏమండి అంత మంచి జరుగుతుంది కదా, అంత కరెక్టే జరుగుతుంది కదా, ఏది ఏం చేసి అంటే ఏది చెప్పినా వాళ్ళు వాళ్ళకి జరిగిన మేలులు చెప్పి యేసుక్రీస్తులోకి వాళ్ళు నడిపిస్తారు కదా, అందులో తప్పేముంది అని అంటే తప్పు అండి అది. నీకు మీరు జరిగిన మేలును చూసి ఇతరులను దేవుని దగ్గరకు రప్పించమని బైబిల్లో లేదు. పైగా దేవుడు ఏమని రాయించాడు రోమపత్రికలో మీరు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో కనుక మనం చూస్తే, దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యం ప్రబలిన ఎడల నేనికను పాపినైనట్టు తీర్పు పొందనేలా, మేలు కలుగుటకు కీడు చేయుదుమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు, అట్టి వారికి కలుగు శిక్షావిధి న్యాయమే. అంటే ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, దేవుడి సువార్త వ్యాప్తి చెందడానికై అబద్ధాలు చెప్తే ఏమవుతుంది అంటే అసత్యం వలన సత్యం ప్రబలితే తప్పేంటి అని అనుకుంటున్నారట. వాళ్ళ ఉద్దేశాన్ని నేను చెబుతున్నాడు. మా చూడండి, దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యం వలన దేవుని సత్యం ప్రబలిన యెడల నేను ఇకను పాపినైనట్టు తీర్పు పొందనేలా, మేలు కలుగుటకు కీడు చేయుదుమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మును దూషించి చెప్పు ప్రకారం మేమెందుకు చెప్పరాదు, అట్టి వారికి కలుగు శిక్షావిధి అంటే అంటున్నారట. మేలు కలగడానికి కీడు చేస్తే తప్పేం కాదులేండి అని అని చెబుతున్నాడు పౌలు గారు అని ఈయన మీద అబండాలు మోపుతూ అంటున్నారట. అంటే ఒక మేలు జరగడానికి కీడు కూడా చేయొచ్చా? ఒక దేవునిలోకి నడిపించడానికి ఒక అబద్ధం ఆడైనా సరే దేవునిలోకి నడిపించవచ్చా అంటే నడిపించకూడదని బైబిల్ అంటుంది. అంటే ఇప్పుడు నీకు జరిగిన బైబిల్కి విరోధమైన సాక్ష్యాల పేరుతో నువ్వు చెప్పి కొంతమందిని మార్చినామంటే అది వాక్య వాక్యానుసారమైన విశ్వాసం అది కాదు. ఒకవేళ నీకు నువ్వు పడిపోతే ఆయన కూడా పడిపోతాడు, అంతే కదా.
యేసు మాటను బట్టి ఆయన విశ్వసించలేదు, నీ మాటను బట్టి విశ్వసించినట్లుగా ఉంటుంది అది. అందుకే అది సరైన విశ్వాసము కాదు ప్రియమైన దేవుని వారలారా. అయితే ఇప్పుడు బాగా ఆలోచిద్దాం. ఏది సాక్ష్యము, ఆ సాక్ష్యం ఏంటో మీకు అర్థమైంది, ఏం చెప్పాలో మీకు అర్థమైంది. అయితే ఈ సాక్ష్యం ఇచ్చువారు ఎవరు ఆలోచిద్దాం. ఈ సాక్ష్యాన్ని ఎవరివ్వాలి అని కనుక మనం ఆలోచిస్తే చూడండి ప్రియులరా, బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఆలోచన చేద్దాం. ముందుగా యోహాను మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. సాక్ష సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు అన్నాడు. సాక్ష్యం ఇచ్చేవారట ముగ్గురట. సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు. ఎవరా ముగ్గురు అని అంటే ఆత్మ, ఆత్మయు తర్వాత ఇంకేమంటున్నాడు, నీళ్లును రక్తమును. ఆత్మ, నీళ్లు, రక్తం, ఈ ముగ్గురు కూడా సాక్ష్యం ఇస్తున్నారట. మరి వీళ్ళు చూద్దాం, మనలాంటి సాక్ష్యాలు ఇస్తున్నారా ఈ ముగ్గురు కూడా? ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నారు ఒకసారి మనం ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని వల్ల. ఆత్మ సాక్ష్యం ఇస్తుందా? అవును. ఇంతకు ఆత్మ అంటే ఎవరు ఇక్కడ? పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడట. ఎవరి గురించి? యేసుక్రీస్తు వారి గురించి. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? పరిశుద్ధాత్ముడు తాను పరలోకంలో ఎంత గొప్పగా ఉంటే, నేను తండ్రి కుడి పార్శ్వన ఎలా కూర్చొని ఉంటే, పరలోకంలో ఏం జరుగుతుంది, నాకు దేవుడు ఏమేం చేశాడని పరిశుద్ధాత్ముడు తన గురించి తాను చెప్పుకోలేదండి. ఎవరి గురించి చెప్పాడు అని అన్నప్పుడు చూడండి ప్రియమైన దేవుని వర్లారా, యోహాను సువార్త పదహారవ అధ్యాయము, యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభ సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. ఏ ఎవరి గురించి చెప్తాడట? పరిశుద్ధాత్మ దేవుడు కూడా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలే ఆయన కూడా చెప్పి ఆయనలోకి మిమ్మల్ని నడిపిస్తాడట. అంటే తన గూర్చే చెబుతాడు. అందుకే కదండి ఈరోజు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయబడిన ఈ యొక్క లేఖనాలన్నింటిలో కూడా యేసుక్రీస్తు వారి గురించి మనకు విస్తారమైనటువంటి వివరణ పరిశుద్ధాత్ముడు ఆయా భక్తుల ద్వారా మనకిచ్చాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరి గురించి? యేసుక్రీస్తు వారి గురించే, తన్ను గూర్చి మాత్రం కాదు. యేసుక్రీస్తు వారి గురించే ఇస్తున్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలే చెబుతున్నాడట. తర్వాత ఇంకెవరన్నారండి? నీళ్లు అన్నాడు. మరి నీళ్లను దేవుడు ఎందుకు సాక్షిగా తీసుకున్నాడంటే నీళ్లు కూడా దేవుని చూశాయి అంటే అవును, కల్లారా దేవుని చూశాయి. అందుకే కీర్తనల గ్రంథము డెబ్బై ఏడవ అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది ఏమనంటే, దేవా జలములు నిన్ను చూచెను అంటాడు. అంటే జలములు దేవుని చూశాయి చూశాయి. మరి ఈ జలములు ఏమని సాక్ష్యం ఇస్తున్నాయి? ఏమని సాక్ష్యం ఇస్తున్నాయి తెలుసా? క్రీస్తు జీవితాన్ని ఆ జలములు చూపిస్తున్నాయి. క్రీస్తు వారి త్యాగాన్ని వాటికి నోరు లేకపోయినా క్రీస్తు వారి త్యాగాన్ని ఆ జలములు తమ యొక్క క్రియల ద్వారా తమ యొక్క క్రియ ద్వారా చూపిస్తున్నాయి. చూడండి యోబు గ్రంథం, యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడు నుంచి చదువుదాం. వృక్షము నరకబడిన ఎడల అది చిరు తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము గలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను దాని అడుగు మొద్దు మొద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్కల వలె అది కొమ్మ కొమ్మలు వేయును అని అంటున్నాడు. అంటే అసలు ఈ నీళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, ఒక చెట్టు అనగా ఒక వృక్షాన్ని మీరు తీసుకోండి, అది నీరు లేకపోతే ఏమవుతుందంటే ఎండిపోతుంది. ఎండిపోవడం అంటే చచ్చిపోవడం, చనిపోవడం. అలా చనిపోయిన ఆ మొక్కకు అనగా ఎండిపోయిన ఆ మొక్కకు తిరిగి మరలా అది చిగురి చిగురించాలి, పచ్చగా వికసించాలి అని అంటే దానికి ఏం కావాలి తెలుసా? నీళ్లు కావాలి. అదే అంటున్నాడు, నీటి వాసన మాత్రం తగలగానే ఒక మొద్దైనా సరే, నరకబడిన మొద్దైనా సరే అదేం చేస్తుంది? మరలా పచ్చని కొమ్మలు, పచ్చని చిగురు దానికి వచ్చి మరలా వృక్షంగా మొలుస్తుంది, వృక్షంగా పెరుగుతుంది అని అంటున్నాడు. అంటే దే అది ఎలా సాధ్యమైంది? ఆ నీరు ఆ యొక్క వేర్లకు తాకడం ద్వారా, ఆ నీరు ఆ చెట్టుకు తాకడం ద్వారా, పోయడం ద్వారా. అందుకే వర్షం కురిసినప్పుడే ఏమండి, వర్షాలు ఎండాకాలం కనుక చూస్తే ఎక్కడ గడ్డ అక్కడ అంతా చచ్చిపోయి ఉంటుంది, అసలు పచ్చదనం ఉండదు. ఎందుకంటే నీళ్ళు ఉండవు కనుక అంతా ఎండిపోతుంది. మరలా వర్షం కురవగానే నీటి వాసన తగలగానే వెంటనే మరలా భూమి అంతా పచ్చదనం కమ్ముకుంటుంది. అంటే మరలా వాటికి జీవం వస్తుంది, అంటే బ్రతికింపజేస్తుంది చనిపోయిన వాటిని. అంటే చా చనిపోయిన వాటిని అది ఏం చేస్తుంది? ఆ నీరు అలా తగలగానే మరలా వాటికి జీవాన్ని తెప్పిస్తుంది. యేసుక్రీస్తు వారు కూడా సేమ్ ఇలాగే ఏంటంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన మనల్ని ఆయన తన మరణం ద్వారా, తన బలియాగం ద్వారా మరలా మనల్ని తనను మరలా మనల్ని జీవింపచేశాడు అని చెప్పి తన పనుల ద్వారా అది మనకు తెలియజేస్తూ, తన క్రియల ద్వారా అది మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియమైన దేవుని వారలారా, అంటే సేమ్ ఈ నీరు కూడా యేసుక్రీస్తు వారి జీవితాన్ని ప్రతిబింబిస్తుంది చూడండి. ఆయన త్యాగాన్ని గురించి చెబుతుంది చూడండి, ఆయన త్యాగానికి రుజువు చూపిస్తుంది చూడండి. అందుకే ప్రకృతిలో ప్రతి వస్తువులోనూ ఆయన లక్షణాలు ఉన్నాయి అన్నాడు రోమపత్రికలో, మీకు తెలుసు. జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను పరిశీలించడం ద్వారా దేవుడు మీకు అర్థమవుతాడు అన్నాడు. అంటే దేవుని గుణగణాలను కలిగి ఉన్నాయి, అందులో నీళ్లు ఇవి కూడా ఏం చేస్తున్నాయి? యేసుక్రీస్తు త్యాగాన్ని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. అంతేగాని వాటి గురించి అవి చెప్పుకోవట్లేదు ఇక్కడ కూడా. అలాగే తర్వాత రక్తం అన్నాడు. రక్తం కూడా సాక్ష్యం ఇస్తుందండి. అవును, రక్తము కూడా సాక్ష్యం ఇస్తుంది. ఏమని సాక్ష్యం ఇస్తుంది రక్తం కూడా? సేమ్ అండి, మీకు తెలుసు రక్తం. రక్తమట దేహమునకు ప్రాణం. అంటే ఈరోజు మనం బ్రతికి బట్ట కట్టాలి అని అంటే మీకు చాలాసార్లు రక్తం చిందింపబడకుండా పాపక్షమాపణ కలగదా అనే పాఠంలో దీని గురించి సంపూర్ణమైన వివరణ ఇచ్చాను. వీలైతే మీరు అక్కడికి వెళ్ళి ఆ పాఠాన్ని వినండి. అంటే రక్తం అన్నది కూడా ఏం చేస్తుంది? మనిషిని జీవింపచేస్తుంది, బ్రతికింపజేస్తుంది. రక్తం లేకపోతే మనుషులు చనిపోతారు. అందుకే అంటారు కదా, రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి. అంటే రక్తం దానం చేస్తే ప్రాణం దానం చేసినట్టు. అవును, ఎందుకంటే రక్తమే దానికి ప్రాణం. ఒక జీవికైనా సరే, ఒక మనిషికైనా సరే రక్తం లేకపోతే ఈ అవయవాలు పనిచేయవు, ఈ దేహం పనిచేయదు.
ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా పాపమనే ఈ రోగంతో, పాపమనే ఈ వ్యాధితో మనం ఏమైపోయాం? చచ్చిపోయాం, ఆత్మీయంగా చనిపోయాం మనం. అలా చనిపోయిన మనల్ని మరలా బ్రతికింపజేయడానికి ఇదిగో యేసుక్రీస్తు వారు ఈ రక్తాన్ని కార్చాడు, తన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు అని సాక్ష్యమిస్తుంది. రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగదు. ఎందుకంటే ఈరోజు కోడల యొక్కయో మేకల యొక్కయో రక్తము మనుషుల పాపాలను తీసివేయట అసాధ్యము గనుక పవిత్రుడు, నిష్కల్మషుడు, నిర్దోషి, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న యేసుక్రీస్తు వారి రక్తం ఏం చేస్తుందంటే మన పాపాలను కడిగివేసి మనల్ని పవిత్రులుగా చేసి చచ్చిపోయిన మనల్ని మరలా తిరిగి జీవింప చేస్తుంది. ఆ శక్తి ఆ యేసుక్రీస్తు వారి బలియాగానికి ఉంది అని చెప్పి యేసుక్రీస్తు వారి త్యాగాన్ని ఈ రక్తం కూడా సాక్ష్యము ఇస్తుంది. రక్తం సాక్ష్యం ఇస్తుందా? రక్తం మాట్లాడుతుంది అంటే మాట్లాడుతుంది. మీకు తెలుసు కదా, ఆది కాండంలో హేబేలు గారి రక్తం యొక్క స్వరం ఎక్కడి నుండి వినిపించిందట? భూమిలో నుండి దేవునికి మొరపెట్టింది అన్న సంగతి మీకు తెలుసు. అంటే రక్తము కూడా ఏమని సాక్ష్యం ఇస్తుంది అని అన్నప్పుడు యేసుక్రీస్తు వారి త్యాగం గూర్చి, ఆయన యొక్క బలియాగం ద్వారా మనుషులు పవిత్రులు అవుతారని చెబుతుంది. అందుకే ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారన్నాడు. అంటే ఈ ముగ్గురిచ్చే సాక్ష్యం ఒకటే, ఒకరు ఒకలా ఒకరు ఒకలా ఇవ్వడం లేదు. మన సాక్ష్యాలు ఎలా ఉంటాయి? ఒక ఆమెమో ఇది జరిగిందని చెబితే ఇంకొక ఆమెమో ఇది జరిగిందని చెబుతుంది. అందరి సాక్ష్యాలు ఒకేలా ఉంటాయంటే ఒకేలా ఉండవు. అసలు అవి సాక్ష్యాలే కాదండి, మన గురించి మనం చెప్పుకునే సాక్ష్యాలే కాదు. ముందే చెప్పాను, అదొక జీవపు డంబం. ఈరోజు సాక్ష్యాల పేరుతో ఫేమస్ అయిపోయి సెలబ్రిటీలు అయిపోతున్నారనమాట. అసలు అది సాక్ష్యమే కాదు, సాక్ష్యం అనే పేరు దానికి పెట్టకూడదు, అది చాలా తప్పు క్రైస్తవ సమాజమా. ఆ తర్వాత ఇంకెవరు సాక్ష్యం ఇస్తారట చూడండి ప్రియులారా, అపొస్తలుల కార్యములు అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటు భూమి దిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారు ఆరోహణుడైతూ ఇదిగో శిష్యులతో అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఏమని అంటున్నాడు? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ యూదయ సమరయ దేశముల యందు భూదిగంతముల వరకును నాకు సాక్షులై సాక్షులై ఉందురని వారితో చెప్పెను. అంటే మీరే నాయన నాకు సాక్షులు, నేను చేసిన త్యాగాలకు మీరే సాక్షులు. అంటే ఎవరిక్కడ వీళ్ళు? అపోస్తలులైన పన్నెండు మంది శిష్యులు. వీరిని అంటున్నాడు మీరు నాకు సాక్షులయ్యా. అంటే ఆ పరిశుద్ధాత్మ సాక్ష్యం చెబుతుంది, నీరు సాక్ష్యం చెబుతుంది, రక్తము సాక్ష్యం చెబుతుంది, అలాగే అపోస్తలులు కూడా సాక్ష్యం చెబుతున్నారు. మరి అపోస్తలులు ఏం సాక్ష్యం చెప్పారు? వాళ్ళు కూడా దేని గురించి చెప్పారో తెలుసా? చూడండి ప్రియమైన దేవుని వర్లారా, అదే రెండవ అధ్యాయం అపోస్తలుల కార్యములు ముప్పై ఒకటవ వచనం చదువుదాం. క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. అంటే అపోస్తలులు కూడా ఏం చెబుతున్నారు? ఇదిగో యేసుక్రీస్తు వారు సమాధిలో పెట్టబడ్డాడు, కానీ ఆయన సమాధిలో కుళ్ళిపోలేదు నాయన.
ఆయన చనిపోయి తిరిగి లేచాడు, దానికి మేమందరం సాక్షులము. యేసుక్రీస్తు వారు పునరుత్థానుడయ్యాడు, ఆయన పవిత్రుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయన ద్వారానే మనందరికీ పాపక్షమాపణ, నిత్య జీవం అని చెప్పి ఎలుగెత్తి చాటారు. దానికోసం వారి ప్రాణాలు కోల్పోయారు తప్ప వారి గూర్చి వారు ఎక్కడా చెప్పుకోలేదు. సాక్ష్యం పేరుతో సాక్ష్యం ఇచ్చారు, యేసుక్రీస్తు వారి గూర్చి ఇచ్చారు. అలాగే ప్రవక్తల్ని మీరు చూడండి, ఒక దావీదు గారు యేసుక్రీస్తు వారి సాక్ష్యాన్ని ఏమని పునరుత్థానాన్ని గూర్చే ప్రస్తావించారు ఆయన కూడా. ఒక యెషయాని మీరు చూడండి, ఆయన కూడా యేసుక్రీస్తు వారి త్యాగాన్ని గూర్చే ప్రవచించారు. ఒక మోషేను చూడండి, ఆయన కూడా యేసుక్రీస్తు వారి సాక్ష్యాన్నే ప్ర ప్రస్తావించారు. చూడండి అపొస్తలుల కార్యములు, అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదువుదాం. అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై వచనం చదువుదాం, ఇరవై నుంచి చదువుదాం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తం మారు మనస్సు నొంది తిరుగుడి, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట ప పలికించెను. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఏమని పలికించాడు? పైన వచనంలో అంటాడు కదా మరలా, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయనట్లు మీరు మారు మనస్సు పొందండి. యోహాను అదే ప్రకటించాడు, ప్రవక్తలు అదే ప్రకటించారు. ఏమని? మీ పాపములు తుడిచివేయబడతాయి భవిష్యత్తులో, మీరు మారు మనస్సు నొందండి, మీ క్రియలు మార్చుకోండి, మీకోసం యేసుక్రీస్తు వారు రాబోతున్నారు అని చెప్పి అని చెప్పి సాక్ష్యం ఇచ్చారండి. చూడండి, మోషే గారు నా వంటి ప్రవక్తను మీ కొరకు నేను పుట్టింతును అని మోషే గారు కూడా ధర్మశాస్త్రంలో రాయించాడు. అని అంటే వీళ్ళందరూ బైబిల్లో చెప్పినటువంటి భక్తులైనటువంటి వారు ఎవరైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు మొదలుకొని వీరందరూ కూడా కేవలం యేసుక్రీస్తు వారి గొప్పతనాన్ని, ఆయన గుణగణాలను, ఆయన చేయబోయే కార్యక్రమాన్ని, ఆయన పోయే ఆయన చేయబోయే త్యాగాన్ని, ఆయన పునరుత్థానుడయ్యే ఈ వీటిని గూర్చే చెప్పారు తప్ప ఎక్కడ కూడా వారి గూర్చి వారు సాక్ష్యం పేరుతో చెప్పుకోలేదు. ఒకవేళ మనం ఈరోజు అలా చెప్పుకుంటున్నామంటే అవి సాక్ష్యాలు కాదు, అది బైబిల్ వాక్యానుసారమైనదంటే కాదు. కనుక ప్రియమైన దేవుని వారలారా, అయితే మరి ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారు, అపోస్తలులు సాక్ష్యం ఇచ్చారు, పరిశుద్ధాత్ముడు ప్రకృతిలోని రక్తము నీళ్లు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి అన్నారు. కరెక్టే, అవి వారు దేవుని చూశారు కనుక చెప్పారు. మరి ఈరోజు ఇప్పుడున్నటువంటి మనము దేవునిని చూడలేదు కదా, మరి మనం ఎలా ఇవ్వాలి సాక్ష్యం? మనం ఇచ్చేది సాక్ష్యం అనబడుతుందా అని ఇప్పుడు చాలామందికి అనుమానం రావచ్చు. అయితే ఇక్కడ దేవుడు ఏమని రాయించాడో మనము చదువుతూ ఆలోచిద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుతాను చూడండి. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశీలించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అంటున్నాడు. అంటే లేఖనములు ద్వా లేఖనముల యందు మనం ఏం చేస్తున్నాం? నిత్య జీవం ఉంది. ఈ లేఖనాల యందు నిత్య జీవం ఉంది. ఎందుకంటే ఈ లేఖనాలన్నీ యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. వీటిని మనం చదువుకుంటున్నాం, పరిశోధిస్తున్నాం. పరిశోధించి వీటిని పరిశోధించి చెబితే అదే ఈరోజు మనం ఇచ్చే సాక్ష్యం అవుతుంది. ఎందుకంటే లేఖనాలు యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నాయి, అది చదివి మనం ప్రజలకు సాక్ష్యం ఇస్తున్నాం. దేని గురించి? లేఖనాలలో యేసుక్రీస్తు రాయబడిన విషయాల గురించి సాక్ష్యం ఇస్తున్నాం. అంటే ఈ లేఖనాలు మరి సాక్ష్యాలుగా తీసుకుంటారా? సాక్ష్యాలుగా ఇవి పనిచేస్తాయంటే ఎస్. ఎందుకంటే చూడండి, మనం ఎప్పుడైనా సరే ఏదైనా డబ్బు ఇచ్చినప్పుడు ఏం చేస్తాం? ప్రామిసరీ నోట్ రాయించుకుంటాం.
ఆ ప్రామిసరీ నోట్ ఎందుకు రాయించుకుంటాము అని అంటే, ఒకవేళ ఈయన డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడితే కోర్టులో ఈ ప్రామిసరీ నోట్ అన్నది సాక్ష్యంగా పనిచేస్తుంది. అంటే రాతప్రతులు కూడా సాక్ష్యాలుగా పనిచేస్తాయి. ఎస్. అలాగే ఒక భూమి నాది అనడానికి సాక్ష్యం ఏంటి? పట్టాదారు పాసు పుస్తకం. అంటే అది ఆ రాత ప్రతి కూడా మనకేమిస్తుంది? ఇది భూమి నాది అని చెప్పి సాక్ష్యంగా కోర్టులు కానీ అలాగే న్యాయ వ్యవస్థలు స్వీకరిస్తాయి. దేవుడు కూడా ఈ లేఖనాలను ఈరోజు ఆయనను చూడని వారి కొరకు సాక్ష్యాలుగా పెట్టాడు. ఇది చదివి, ఇది మనకు ఒక ప్రామిసరీ నోట్ లాంటిది. యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన ఒక ఒక గ్రంథం ఇది, ఒక సాక్ష్యపు గ్రంథం ఇది. కనుక ఇది చదివి మనం వినిపించాలి. మీరు యిర్మీయా గ్రంథాన్ని కనుక మీరు చూస్తే ప్రియులారా, ముప్పై రెండవ అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనాలు. అప్పుడు నా తండ్రి తోడబుట్టిన వాని కుమారుడైన హనమేలు ఎదుటను, ఆ క్రయపత్రంలో చేవ్రాలు చేసిన సాక్షుల ఎదుటను, చెరసాల ప్రాకారంలో కూర్చున్న యూదులందరి ఎదుటను నేను మహాసేయ కుమారుడగు నేరియా కుమారుడైన బారూకునకు ఆ క్రయపత్రమును అప్పగించి వారి కన్నుల ఎదుట బారూకునకు ఈలాగా ఆజ్ఞాపించి తిని, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ పత్రములను అనగా ముద్రగల ఈ క్రయపత్రములను ముద్ర లేని క్రయపత్రమును నువ్వు తీసుకుని బహుదినములుండునట్లు మంటి కుండలో వాటిని దాచిపెట్టుము. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఇలా ఇండ్లును పొలమును ద్రాక్ష తోటలను ఇంకా ఈ దేశములో కొనబడును. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు? క్రయపత్రాన్ని రాయించి వాటిని భద్రంగా యిర్మీయా గారు ఏం చేస్తున్నారంటే వాటిని దాచిపెట్టు అని. అంటే ఎందుకు? భవిష్యత్తులో ఇవి నువ్వు పొలం కొన కొన్నావు అనడానికి సాక్ష్యాలుగా ఇవి ఉంటాయి అని చెప్పి. అంటే లేఖనాలు కూడా సాక్ష్యాలుగా వర్తిస్తాయి అంటే ఎస్. ఎందుకంటే దేవుడు ఈ అరవై ఆరు పుస్తకాలను రాయించి దాని మీద పరిశుద్ధాత్ముడనే ముద్ర సీల్ వేయించాడు. ఇది చెల్లుతుంది. ఈ లేఖనాలు పట్టుకొని ఏమండి యేసుక్రీస్తు వారి గురించి ఆకాశం అంత ఎత్తులో ఉన్నతంగా చూపించి గొప్పగా చాటండి. అంతేగాని మనకు జరిగిన భూ సంబంధమైన మేలులు చెప్పి నిత్యజీవం కోసం నిరీక్షించకుండా లోకాశల కోసం నిరీక్షించేలా ఎందుకండి తప్పుద్రోవ పట్టిస్తున్నారు మన మనం ఇలాంటి సాక్ష్యాలు చెప్పడం ద్వారా? అవి కూడా ఎంత సిల్లీ సాక్ష్యాలండి. ఈరోజు అన్యజనుల మధ్య దేవుని నామం దూషించబడడానికి ఏమండి ఇలాంటి సాక్ష్యాలు ఇచ్చేవారిని బాగా ట్రోల్ చేస్తున్నారు మిగతా వాళ్ళు. అది మనం గమనించట్లేదు. మన దేవుడు వెక్కిరింపబడ్డు, గుర్తుపెట్టుకోండి. తార్కికబద్ధమైన గ్రంథం ఇది, రుజువులతో కూడిన గ్రంథం ఇది. ఒక రుజువులు లేని లేకపోతే శాస్త్రబద్ధమైన హేతుబద్ధమైన గ్రంథం ఇది. హేతుబద్ధత లేని గ్రంథం కాదు. దీనిని నువ్వు చెప్పగలగాలే కానీ ఎంత ఉన్నతంగా అయినా ఈ బైబిల్ను చూపించవచ్చు. కనుక ఏది సాక్ష్యం? సాక్ష్యం ఇచ్చువారు ఎవరు? మనమేం సాక్ష్యం ఇవ్వాలి అని అంటే, సాక్ష్యం అనగా కంటితో చూసి చెప్పేవారు ఇచ్చేదే సాక్ష్యం. ఆ సాక్ష్యం యేసుక్రీస్తు వారి గురించి చెప్పాలి. ఆ సాక్ష్యం ఇచ్చేవారు ఎవరు అన్నప్పుడు పరిశుద్ధాత్ముడు, నీళ్లు, రక్తము, అపోస్తులు, ప్రవక్తలు, అలాగే ఈరోజు విశ్వసిస్తున్న మనం కూడా దేన్ని బట్టి చెప్పాలి? లేఖనాలలో రాయబడిన యేసుక్రీస్తు గురించి మాత్రమే చెప్పాలి తప్ప నిన్ను గురించి నువ్వు చెప్పుకుంటే అది సాక్ష్యం కానే కాదు అని తెలియజేసి కళ్ళు మూసుకుంటే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన కన్న తండ్రి, చెప్పబడిన ఈ మాటలు నీ పిల్లల హృదయాల్లో ఫలింపచేయండి.
తండ్రి, ఇలాగే మమ్మల్ని నీ పనిలో వాడుకోండి. ఎంతమంది అయితే మరి నాయన ఈ వాక్యాన్ని విన్నారో నీ మాటలుగా స్వీకరించి అర్థం చేసుకొని వారి మనోనేత్రాలను వెలిగించి తండ్రి వాక్యానుసారమైన జీవితాన్ని నీ యొక్క వాక్యంలో రాయబడిన విధంగా మేము బ్రతుకున్నట్లుగా సహాయం దయచేస్తారని యేసు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.